భారత్ పాక్పై దాడి చేసిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే జియో పొలిటికల్ సమీకరణాలు త్వరితగతంగా మారుతున్నాయనిపిస్తుంది. అయితే భారత్ పరిస్థితులను నిశితంగా గమనిస్తుంది. భారత్ ఇప్పుడు 3 ఫ్రంట్ వార్ చేయవలసి వస్తుందేమో అని అనిపిస్తుంది. భారత్ను మూడు వైపుల నుండి చుట్టుముట్టాలని పాక్, చైనా, బంగ్లాదేశ్లతో కలిసి పన్నాగం పన్నుతుంది. సిగ్గులేని పాకు తాను ఒంటరిగా మనపై గెలవలేక భారత్ను మూడు వైపుల నుండి చుట్టుముట్టాలని పాక్, చైనా, బంగ్లాదేశ్లతో కలిసి పన్నాగం పన్నుతుంది. చైనా, బంగ్లాదేశ్లను సిలిగురి కారిడార్ వైపు యాక్టివేట్ చేయాలని తన వక్రబుద్ధిని చూపిస్తుంది. ఇప్పుడు భారత్ ఊరుకుంటుందా? డ్రాగన్ దేశం బంగ్లాదేశ్లో రెండవ ప్రపంచ యుద్ధం నాటి ఒక ఎయిర్ బేస్ను పునర్నిర్మించాలని చూస్తుంది. చైనా అధికారులు ఇటీవలే బంగ్లాదేశ్లోని రంగ్పూర్ అనే ఎయిర్ బేస్ను దర్శించారు. ఇక్కడ కనుక చైనా సైనిక స్థావరం ఏర్పరచుకుంటే అది భారత్కు అత్యంత ప్రమాదకరంగా మారనుంది. ఎందుకంటే అది భారత్కు 12 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. నిమిషాలలో మన ప్రధాన నగరాలపై దాడి చేయడానికి ఆస్కారం కలుగుతుంది చైనాకు. భారత్ పాక్పై దాడి చేసిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే తెర వెనుక అమెరికా ద్వంద్వ నీతి మన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అమెరికా ఎయిర్ ఫోర్స్ బృందం ఒక కార్గో విమానంలో ఆయుధాలతో ఢాకాలో అడుగుపెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. పహల్గామ్ సంఘటన సమయంలో క్రిప్టో కరెన్సీ కంపెనీలు పాక్ జనరల్ అయిన అసీం మునీర్తో ఏదో ఒప్పందం కుదుర్చుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. భారత్ పాక్పై దాడి చేసిన సమయంలోనే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అదే IMF రెండు దేశాలకు లోన్ శాంక్షన్ చేసింది. అందులో ఒకటి బికారిస్తాన్ అయిన పాకిస్తాన్, మరొకటి కంగ్లాదేశ్ అయిన బంగ్లాదేశ్. ఈ రెండు దేశాలకు లోన్ ఇవ్వకూడదని భారత్ కోరింది. IMF America చేతిలో కీలుబొమ్మ. అమెరికా చెబుతేనే ఈ రెండు దేశాలకు లోన్ శాంక్షన్ చేయబడింది. ఇదంతా ఒక నాటకీయ పద్ధతిలో భారత్ను ఇరుకున పెట్టే ఉద్దేశంతో చేయబడింది. అయితే ఇటీవలే ఆ లోన్ క్యాన్సిల్ అయిన విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో ఎంత నిజముందో తెలియదు, కానీ పాక్ బంగ్లాదేశ్లకు IMF ఇచ్చిన డబ్బులను అమెరికా తమకు వెనుకకివ్వమని, వాటికి బదులుగా ఆయుధాలు తీసుకోమని మరి ఈ రెండు దేశాలను కోరింది.
అయితే భారత్ ఒకవైపు పాక్ తలపొగరును నేలకు దించింది. ఇటీవల భారత్ చేసిన దాడికి పాక్ విధ్వంసమైంది. ఈ దాడి సందర్భంగా పాక్ను భారత్ ఒక ల్యాబ్ లాగా వాడుకొని మన ఆయుధాల సామర్థ్యాన్ని టెస్ట్ చేసుకున్నాము. మనం ఒకవైపు పాకిస్తాన్పై యుద్ధం చేస్తున్న సందర్భంలోనే చైనా, బంగ్లాదేశ్లు నాటకాలాడడం మొదలుపెట్టాయి. మరోవైపు చైనా, బంగ్లాదేశ్లకు గట్టి హెచ్చరిక లాంటి సంకేతం పంపాలని భారత్ ఇప్పుడు సిలిగురి కారిడార్ చికెన్ నెక్లో యుద్ధానికి సిద్ధమని తెలపడానికి సైనిక విన్యాసాలు ప్రారంభించింది. దీనికి TeestaPrahar అని పేరు పెట్టింది. మిత్రులారా, మీకు తెలుసు, బంగ్లాదేశ్ పరిపాలకుడు అదే అమెరికా పెంపుడు కుక్కైన యూనిస్ చైనాకెళ్ళి అక్కడ మన సెవెన్ సిస్టర్ గురించి కారు కూతలు కూశాడు. భారత్ను నార్త్ ఈస్ట్ స్టేట్ను కలిపే సిలిగురి కారిడార్ను భారతదేశంతో డిస్కనెక్ట్ చేస్తామని చెప్పాడు. భారత్ అంటే ఏంటో తెలిసి యూనిస్ ఒకవైపు గ్రేటర్ బంగ్లాదేశ్ కోసం కలలుగంటున్నాడు. భారత్ను ఏదో విధంగా ఇబ్బంది పెట్టడానికే అమెరికా సిఐ ఏజెంట్గా బంగ్లాలో పరిపాలనకు దిగాడు. అత్యంత వేగంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న భారత్ను చూసి వెస్ట్రన్ కంట్రీస్, చైనాలు తట్టుకోలేక ఎలా అయినా భారత్ను దెబ్బ కొట్టాలని పాక్, బంగ్లాదేశ్లకు డబ్బులిచ్చి ఆయుధాలిచ్చి భారత్పై రెచ్చగొడుతున్నాయి. భారత్ను ముక్కలుగా వేరు చేయాలని చూస్తున్నాయి. భారత్ ఒక సూపర్ పవర్గా అవతరిస్తుందని వారి బాధంతా, వారి ఏడ్పంతా. ఈ పరిణామాలను చూస్తుంటే ఇప్పుడు భారత్ 3 ఫ్రంట్ వార్ చేయవలసి వస్తే ఒకవైపు చైనాతో అరుణాచల్ ప్రదేశ్లో, పాక్తో కాశ్మీర్లో, బంగ్లాదేశ్లో జిహాద్గాళ్లతో యుద్ధం చేయవలసి వస్తుందేమో. పాక్ ఐఎస్ఐ, చైనా, బంగ్లాదేశ్తో కలిసి ఇప్పుడు యాక్షన్లోకి వచ్చే విధంగా కనిపిస్తుంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ను 20 నిమిషాల్లోనే కంపింపచేసి మరో 20 ఏళ్ళైనా కోలుకోకుండా చేసింది. ఈ నేపథ్యంలో మన దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం, భద్రత కోసం అనుక్షణం మనం అప్రమత్తంగా ఉండాలి. మోడీ నాయకత్వంలో ప్రభుత్వం తీసుకుంటున్న అన్ని చర్యలను మనమందరము సమర్థించాలని ఆశిస్తున్నాను. మిత్రులారా, మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలపగలరు. JaiHind.